Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో తమ వద్ద శిష్యుడిగా చేరి కడవరకు తమకు శుశ్రూష చేస్తూ వచ్చిన ఒక మహారాష్ట్ర సన్యాసి కథను మహాస్వామి వారు ఇలా వివరించారు. ఉత్తర ఆర్కాటు జిల్లా సరిహద్దు గ్రామంలో ఒక సన్యాసి తనను కలుసుకున్నాడని, ఆయనకు తెలుగు గాని అరవం గాని రాదని, మరాఠీ హిందీ భాషలు మాత్రమే వచ్చని, ఒకసారి రామేశ్వరం వెళుతూ ఉండగా సన్యాసులకు ఉండవలసిన దండం ఆయన పోగొట్టుకోవడం వల్ల కొత్త దండం లభించే వరకు ఆ సన్యాసి ఉపవాస దీక్ష ఉండాలి. కొత్త దండం అభిమంత్రించి మహాస్వామి వారు ఆయనకు ఇచ్చారు. తన ఆశ్రమ ధర్మాన్ని కాపాడిన కారణం చేత అది మొదలుకొని మహాస్వామి వారిని ఆయన తన గురువుగా పరిగణిస్తూ తను సిద్ధి పొందేంత వరకు కూడా మహాస్వామి వారిని అతను వదలలేదు. 1929లో చాతుర్మాసమప్పుడు ఆ సన్యాసి మాతో చేరిన వెంటనే దాదాపు 40 రోజులు మహాస్వామి వారికి మలేరియా జ్వరం తగలడం చేత స్వామి వారికి నిలబడే శక్తి గాని సహాయం లేకుండా నడిచే శక్తి గాని లేకపోవడం వల్ల ఆ సన్యాసియే తనను పట్టుకొని సహాయ బాధ్యతలు నిర్వర్తించాడు. ఒక్కరోజైనా ఆయన మహాస్వామి వారికి పాదపూజ మానలేదు. ఆ నియమాన్ని పాటించకుండా ఆయనను వారించగలిగే వారు కూడా లేరు. ఆ పూజ చేసేటప్పుడు ఆయన కళ్ళ వెంట పొటపటా నీరు కారుతూ ఉండగా ఆ పూజ చేస్తూ ఉండేవాడు. ఒకసారి స్వామివారు తిరుపతి యాత్రకు బయలుదేరినప్పుడు ఆ వృద్ధ స్వామి కూడా మహాస్వామి వారితో బయలుదేరి వెళ్ళాడు. మహాస్వామి వారు వేగంగా ఆ కొండ పైకెక్కి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని తిరిగి వస్తూ ఉండగా ఆ వృద్ధ సన్యాసి దారిలో ఎదురయ్యాడు. ఆయన వయస్సును బట్టి గాని మహాస్వామి వారికి బాగా తెలిసిన వారవటం చేత ఆయనకు ప్రత్యేక దర్శనం ఇవ్వడానికి ఆలయ అధికారులు ఒప్పుకున్నారు. అయినా ఆయన మాత్రం బాలాజీ దర్శనానికి అంగీకరించలేదు. ఎందుకంటే నా బాలాజీ ఇక్కడే ఉన్నాడు, మహాస్వామి వారే నా బాలాజీ అని స్వామివారి కాళ్ళు పట్టుకొని బాలాజీ దర్శనం చేయకుండానే వెనుదిరిగి వచ్చాడు. పరమేశ్వరుడు కొందరిని పరుల కోసం బ్రతకమని సృష్టించాడు. ఇది నా జీవితంలో నేను నేర్చుకున్నాను అని మహాస్వామి వారు చెబితే మనం విన్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహత్యాల కోసం GNrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. కంచి పరమాచార్య మహిమలు, సిద్దర్ సిద్దులు. ఈ సంఘటన నాకు కాశీ నుండి వచ్చిన ఒక వేద పండితుడు చెప్పారు. అతను మహాస్వామి వారి దర్శనార్థమై కంచి శ్రీమఠానికి వెళ్ళాడు. దేవుడిని, గురువుని, రాజుని, చిన్న పిల్లల్ని దర్శించేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు అనే నియమాన్ని అనుసరించి తనతో పాటు కొన్ని టెంకాయలు, పళ్ళు పట్టుకొని వెళ్ళాడు. మహాస్వామి వారికి సాష్టాంగం చేసేటప్పుడు వారి ముందు ఉంచడానికి. అక్కడ ఉన్న వరుసలో ఒక సిద్దర్ సిద్ధులు పొందినవాడు కూడా ఉన్నాడు. అతను ఒట్టి చేతులతో నిలబడి ఉన్నాడు. ఆ వేద పండితుడు అతన్ని స్వామివారికి సమర్పించడానికి ఏమీ తీసుకురాలేదేమి అని అడిగాడు. అతడు ఆ పండితునితో వేచి చూడు అని అన్నాడు. అతని వంతు రాగానే పరమాచార్య స్వామివారికి నమస్కరించి గాల్లోనే చేతులను ఆడించి ఒక బుట్ట పళ్ళు తీశాడు. స్వామివారు చిన్నగా నవ్వి, ఎన్ని సంవత్సరాలుగా ఈ సిద్ధులను అభ్యసిస్తున్నావు అని అడిగారు. చాలా సంవత్సరాలుగా చేస్తున్నాను అని చెప్పి గాలిలో నుండి పూలు కూడా తీశాడు. మహాస్వామి వారు నవ్వి ఆ పూలు పళ్ళ వంక చూశారు. వెంటనే అవి వాటి స్వరూపాన్ని కోల్పోయి చెత్తగా మారిపోయాయి. స్వామివారిలాగా చేయడానికి ప్రయత్నించి ఆ సిద్ధుడు విఫలమయ్యాడు. స్వామివారు అతనితో ఇటువంటి లోక విహితమైన సిద్ధులను వదిలి ప్రజలకు సమాజానికి ఉపయోగపడే వాటిని చెయ్యమని సలహా ఇచ్చి పంపించారు మహాస్వామివారు. అష్టసిద్ధులు అనిమ, మహిమ, లగిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, వసిత్వ, ఈసిత్వ ఇవి అష్టసిద్ధులు.
అష్టసిద్ధులు లభించడం సాధకులకు తొలిమెట్టు. చాలామంది వాటితోనే ఆగిపోతారు. అక్కడితో ఆగకుండా సాధన కొనసాగించాలి. జ్ఞానులకు ఆ సిద్ధులన్నీ వశవర్తులైనా వాటిని ఎన్నడూ ప్రదర్శించరు. ఒకవేళ ప్రదర్శిస్తే అది మరొకరి శ్రేయస్సుకే చేస్తారు. రామకృష్ణ పరమహంస, ఒక రమణ మహర్షి మొదలగు వారికి ఇవన్నీ కరతలామలకం. కానీ అనవసరంగా వాటిని ప్రదర్శించినట్టు ఎక్కడా లేదు. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహత్యాలను తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.